స్టార్ట్ చేయి. మనం ధ్యానం చేస్తున్నటువంటి వాక్యం 1వ పేతురు 3వ అధ్యాయము 8వ వచనం నుంచి 12వ వచనం వరకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కొక్కరు ఒక్కొక్క వచనం, ఒక్కొక్కరు ఒక్కొక్క వచనం చదువుతారు. 8వ వచనం
తుదకు
సత్యనారాయణ మాస్టర్ చదువుతారు.
తుదకు మీరందరూ
తుదకు మీరందరూ
ఏక మనస్కులై
ఏకమనస్కులై ఒకరి సుఖ దుఃఖములయందు
ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును
ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను
కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండుడి.
వినయ మనస్కులై ఉండుడి. దేవుని స్తోత్రం. రెండవ వాక్యాన్ని ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి.
ఆశీర్వాదములకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. దీవించుడి.
దేవుని స్తోత్రం. నెక్స్ట్ వాక్యం చదవమ్మ తేజస్వి.
జీవు
రేచల్ జాయ్ చదువుతున్నారు.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. 11వ వచనం జేమ్స్ జాయ్.
అతడు కీడు నుండి
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెతికి దాన్ని వెంటాడవలెను.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను. సమాధానము వెదికి దాని వెంటాడవలెను.
బ్రదర్ చదువుతారు, కిరణ్ బ్రదర్.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను,
ప్రభు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థన వైపునను ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి గాని, ప్రభువు ముఖము కీడు చేయు వారి విరోధముగా ఉన్నది.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున we are called to be blessed. అంటే మీరు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు పిలువబడితిరి. ఈ యొక్క ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలంటే కొన్ని క్వాలిటీస్ ఇచ్చారు అక్కడ. ఏమి ఉండకూడదు, ఆ లక్షణాలు కనుక మనలో ఉంటే we are not going to be blessed. అంటే ఒక బ్లెస్సింగ్, ఒక ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే నీలో నాలో ఎలాంటి లక్షణాలు ఉండాలి? ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి? ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఆశీర్వాదానికి వారసులు అవ్వాలంటే we have to surrender to God. అంటే దేవునికి మనము లోబడిపోవాలి. సరెండర్ అంటే ఏంటి? లోబడిపోవటం. సరెండర్ అంటే ఏంటి? లోబడిపోవటం. ఎవరికి లోబడాలి? ఎవరికి లోబడాలంటే ఇప్పుడు నేనున్నాను, మా పిల్లలు వచ్చి నా సరెండర్ అయిపోతారు, మా ఆవిడ సరెండర్ అయిపోద్ది, సంఘం సరెండర్ అయిపోద్ది. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మనమందరం కూడా మనల్ని సృష్టించినటువంటి దేవునికి సరెండర్ అవ్వాలండి. ఈ లోకంలో మనుషులు నమ్ముతాం, స్నేహితులు నమ్ముతాం, కన్న బిడ్డలు నమ్ముతాం, అందరూ విడిచి వెళ్ళిపోతారు. ఎవరు నీతో కడవరకు రారు. సిద్ధపడినావా చివరి యాత్ర? కానీ చాలా సంతోషంగా ఉంటుంది ఆ పాట.
విలువైనది ఈ జీవితం, విలువైనది ఈ జీవితం. నరులారా రండని సెలవాయెను, సిద్ధపడినావా చివరి యాత్రకు. అసలు నిజంగా ఆ పాట గుర్తొస్తా ఉంటే ఆ యొక్క వచనాలు మనసంతా కూడా ఒక పరిపరి విధాలుగా తరించిపోతూ ఉంటది.
ఎలాగో పాట మామూలు.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవాయెను. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవాయెను. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు. అంటే ఈ రోజున మనం ఈ యొక్క చివరి యాత్ర, what is our last journey అంటే మనం చూస్తూ ఉంటాం, వెహికల్ చూస్తూ ఉంటాం, అంతిమ యాత్ర అని, లాస్ట్ జర్నీ. చాలా మంది కవులు, రచయితలు, వీళ్ళందరూ కూడా దీని గురించి రాశారు, డెత్ గురించి రాశారు. కానీ ఈ రోజున అందరూ విడిచిపోయారు, నా అన్న వాళ్ళు అందరూ కూడా విడిచిపోయారు. మన పిల్లలంటే ఇప్పుడు ఎంతో గారాబంగా ప్రేమగా వాడిని ఎత్తుకుంటాం, పెంచుకుంటాం, మెడ మీద తొక్కించుకుంటాం, ఆడు గుద్దితే నవ్వుతూ ఉంటాం, అర్థమైంది, అన్నీ చేస్తాం. కానీ వాడి టైం వస్తుంది ఎప్పుడు? వాళ్ళ ఆవిడ వచ్చినప్పుడు, వాడు పెద్దవాడైనప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం, కుమిలిపోతూ ఉంటాం. అంటే అప్పుడు దేవుడు గుర్తొచ్చేస్తాడు వెంటనే. ఎందుకంటే వీడెవరు మా అబ్బాయి ఉన్నాడు నా బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఈ విధంగా ఆడి చిన్నప్పుడు నేను చూసుకున్న విధానం నా పెద్ద అయితే గుర్తొచ్చి కుమిలిపోతూ ఉంటాను. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సో ఈ లోకంలో మనము ఆశీర్వదించబడాలి అంటే ఫస్ట్ స్టెప్ మనం ఇకన్నీ మర్చిపోవాలి. కొడుకైనా కూతురైనా ఎవరైనా కానీ మర్చిపోవాలి. ఒక దేవుని సేవకుడు వాక్యం చెప్తుంటే, ఏమొచ్చింది? ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సంఘంలో ఒక వ్యక్తి వచ్చి, అయ్యా మీ కొడుకు కుమారుడు చనిపోయాడు అని చెప్తే వాక్యం ఆఫ్ చేసి పరిగెత్తలేదు. వాక్యం ఆఫ్ చేసి పరిగెత్తలేదు. ఎందుకంటే కొడుకు చనిపోయాడని చెప్పేసి బాధ ఆందోళన వచ్చేసేది అందరికీ. కానీ వాక్యం అయ్యేంత వరకు అక్కడే ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాక్యం అంతా కూడా కుడికంతా కూడా అయిపోయిన తర్వాత వెళ్ళాడు. అంబేద్కర్ గారు ఒక రోజున లండన్ పర్యటనకి వెళ్ళబోతూ ఉన్నారు. లండన్ పర్యటనకు వెళ్ళబోతూ ఉంటే ఎయిర్పోర్ట్లో రెడీగా ఉంది ఫ్లైట్. అప్పుడు ఎవరో వచ్చి, అయ్యా మీ కొడుకు చనిపోయాడు, మీ భార్య బాధపడుతుంది అని చెప్తే, నా కొడుకు చనిపోయాడు. జస్ట్ అలా ఒక నిమిషం మౌనంగా ఉండి, ఏం మాట్లాడు అర్థం కాక ఏమన్నాడంటే, ఇప్పుడు నేను గనక వెళ్ళకపోతే అనేక లక్షల మంది నా వారు బాధపడతారు, నేను లండన్ వెళ్ళకపోతే నా వారు అనేక వేల లక్షల కోట్ల మంది బాధపడతారు, కాబట్టి నేను వెళ్ళాలి, మీరు వెళ్ళి ఆ కార్యం జరిగించమన్నారు. దేవుని స్తోత్రం. మరి ఈ రోజున అలాంటి మహానుభావుడు తన కొడుకు చనిపోయినా, పిల్లలు అనారోగ్యంతో ఉన్నా, తినడానికి ఆహారం లేకపోయినా అందరినీ విడిచిపెట్టి మరి ఈ రోజున మంచి ప్రపంచంలోని గొప్ప మేధావిగా దేవుడు అంత మేధాశక్తినిచ్చి తెలివిగా చేసి మరి రాజ్యాంగం రాయటానికి ఒక ఇన్స్ట్రుమెంట్ గా దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అందరూ అనుకుంటారు అంబేద్కర్ రాశాడు కదా, దేవుడు ఎందుకు కొలవాలనుకుంటారు. అంబేద్కర్ గారికి తెలివితేటలు ఇచ్చిన వాడు దేవుడే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంబేద్కర్ గారికి దేవుడు గారు తెలివితేటలు లేకపోతే ఈ రోజున మీరందరూ మనమందరం కూడా చదువుకునే వాళ్ళం కాదు, ఇంత స్వేచ్ఛగా సంఘాల్లో ఉండి ప్రార్థన చేసుకునే వాళ్ళం కాదు, చాలా దారుణంగా ఉండేది పరిస్థితి. సనాతన ధర్మంలో మనమందరం కూడా సనాతన ధర్మం అని మరి మన యొక్క తాతలు చేసేటువంటి వృత్తుల వైపు మనందరినీ కూడా ఇంకా అదే పనిని కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. అంటే అంత దౌర్భాగ్యపు స్థితిలో నుంచి నిన్ను బయటికి లాగిన వాడు మనం ఆరాధిస్తున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని దోసుకుంటానికి వచ్చారంటారు అందరూ కూడా. ఇండిపెండెన్స్ డే వస్తే చాలు ఏమంటారు, తెల్లవాళ్ళు వచ్చి దోసుకున్నారంటారు. వాళ్ళు ఎంతవరకు దోసుకున్నారో నాకు తెలియదు, కానీ నన్ను పరిపాలిస్తున్న వారు మాత్రం వేల కోట్లు లక్షల కోట్లు దోసుకున్నారు నాకు తెలుసు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు వారి ద్వారా భారతదేశానికి విద్యనిచ్చాడు. బాగుపడాలంటే మొదటి ఆయుధం ఏంటి? అక్షరం. అక్షర జ్ఞానం. అక్షరం చేతిలో ఉంటే అక్షరం ఏంటి? ఒక ఆయుధం అంటారు. Pen is mightier than the weapon అంటారు. Sword. Pen is mightier than the sword. ఒక కత్తి కంటే పెన్ అనేటువంటి చాలా చాలా విలువైనటువంటిది, చాలా షార్ప్.
17.
మన యొక్క జీవితాన్ని అది ఏ విధంగా కావాలంటే ఆ యొక్క కలము ఆ విధంగా మన కలలను సకారం ఏంటి దాన్ని పరిపూర్ణం చేసేటువంటిది ఈ కలము. కలలు కనాలనుకున్న వాడు ఏం పట్టుకోవాలి? కలము పట్టుకోవాలి. ఎందుకంటే ఆ కళ నెరవేరాలంటే అంబేద్కర్ అబ్దుల్ కలాం గారు అంటారు, కలలు కలం అంటారు. కలలు నెరవేరాలంటే dreams, dream dream until you reach your dream అంటాడు ఆయన. అంటే నీ గోల్ రీచ్ అయ్యేంత వరకు డ్రీమ్ చేయమంటాడు. మరి ఈ రోజున మనుషులకు జ్ఞానం ఇచ్చిన వాడు దేవుడు. ఎవరికైనా జ్ఞానం, యాకోబు గారు రాసిన లేఖ 1:5లో, ఎవరికైనా జ్ఞానం తక్కువగా ఉన్నాయని వాడు ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే వానికి జ్ఞానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఈ రోజున మరి మళ్ళీ ఎందుకు దేవుడు పిలిచాడంటే నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు సంఘానికి పిలిచినాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంటిలో ఉంటే ఆశీర్వదించడా? ఇంకో ప్రశ్న. ఇంటిలో ఉండి లైవ్ లో చూస్తే ఆశీర్వదించడా? ఇది కూడా ఈ రోజుల్లో ఉంది కదా, డిజిటల్ బోధ అంటారు దీన్ని. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనం ప్రకారం వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు? యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఇంటింట ఇంటింట చదవండమ్మా.
వీరు అపోస్తలుల బోధయందును,
వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంటింటా అన్నారు. సహవాసం అపోస్తుల బోధ యందు అన్నారు. సహవాసం అన్నారు. సహవాసము అంటే వాసము అంటే నివాసము. ఎక్కడ సహ అంటే మన తోటి వారితో మనము కలిసి ఉండటం. ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రార్థన చేస్తున్నారు. ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. రొట్టె విరుస్తూ ఉన్నారు. రొట్టె అంటే ఇది యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తూ ప్రభు యొక్క శరీర రక్తాన్ని వారు భుజిస్తూ ఉన్నారు, పానం చేస్తూ ఉన్నారు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సహవాసములో దేవుడు నిన్ను ఎందుకు ఉంచాడంటే నిన్ను ఆశీర్వాదానికి వారసుడుగా ఉండడానికి పిలిచి ఉన్నాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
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 ఇదే బిడ్డలారా, ఇది ఒక ఆశీర్వాద కూడిక. ఆదివారము ఆశీర్వాద కూడిక. ఎందుకంటే మనము ఇక్కడ ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడానికి, బాధల్లో ఉన్న వారిని ఓదార్చడానికి ఇది ఒక మంచి వాతావరణం. పరిశుద్ధ స్థలాన్ని దేవుడు మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు.